హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అరటి పువ్వు కూర అయితే చూసేద్దాము. ముందుగా అరటి పువ్వును తీసుకుని వాటి రెమ్మలను తీస్తుంటే మనకు అరటి పువ్వులు అయితే కనిపిస్తాయి. ఈ పువ్వులో మయంగా 5-6 రెమ్మల్లా ఉంటాయి. అందులో పొడవుగా కొంచెం ముచ్చుకులా ఉన్నదాన్ని స్టిగ్మా అంటారు. ఈ స్టిగ్మాని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం అన్ని పువ్వుల్లో ఉన్న స్టిగ్మాలను అయితే పక్క తీసి పెట్టేసుకోవాలి. ఈ అరటి పువ్వు కూరలోని అరటి పువ్వు శుభ్రం చేసుకుంటాకే టైం పడుతుంది, కానీ కర్రీ అయితే ఫాస్ట్గానే రెడీ అయిపోతుంది. ఈ అరటి పువ్వు కూర రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు అయితే తీరిపోతాయి. యూరిన్ ప్రాబ్లం మరియు లివర్ ప్రాబ్లం, అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు నయమవుతాయి రెగ్యులర్గా ఈ అరటి పువ్వు తీసుకోవడం వల్ల. మనం అరటి పువ్వులు తీసుకోవడంలో లాస్ట్లో అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అరటి మువ్వ అయితే ఉండిపోతుంది. దాన్ని అయితే డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవచ్చు. చూడండి, స్టిగ్మాలను అయితే మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అరటి పువ్వులను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో 2 స్పూన్ల మజ్జిగ వేసుకుని ఈ అరటి ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అరటి పువ్వు అయితే కలర్ చేంజ్ అవ్వకుండా, అలాగే అరటి పువ్వులు ఉన్న వగరు కూడా చాలా వరకు తగ్గుతుంది. ఈసారి గ్యాస్ మీద బాండీలో కొద్దిగా వాటర్ పోసుకుని అందులో పసుపు, కాస్త ఉప్పు వేసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసి 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన ముక్కల్ని వడకెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ని అయితే పారబోయొద్దు. ఈ వాటర్ని తాగడం వల్ల కూడా మనకి అరటి పువ్వు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఈ వాటర్ తాగడం వల్ల కూడా అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఒక 3 టేబుల్ స్పూన్ల పెసరపప్పునైతే ఒక పావు గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈసారి గ్యాస్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కాస్త ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, సన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని పోపునైతే బాగా వేపుకోవాలి.
ఈ పోపులో ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది కాసేపు మగ్గాక ముందుగా ఉడకబెట్టుకున్న అరటి పువ్వు ముక్కలను అయితే వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి కాసేపు అయితే పెసరపప్పును మగ్గించుకోవాలి. అరటి ముక్కలు అయితే ముందుగానే ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి పెసరపప్పు మగ్గితే చాలు. ఈసారి కాస్త పసుపు, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటే మన వేడివేడి అరటి పువ్వు కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.